ఒరే పనికి మాలినోడా, చెప్పులు కుట్టించే పని కూడా సరిగ్గా చేయలేవా? అసలు ఈ శాండిల్స్ వాల్యూ ఎంతో తెలుసా నీకు? ఛ! నా తప్పే. 1.5 లక్షలు పెట్టి కొన్న లూయి విట్టన్ శాండిల్ని నీ చేతుల్లో పెట్టాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. షోరూంకి తీసుకువెళ్ళమంటే ఎక్కడ రోడ్డు పక్కన కుట్టించుకొచ్చావా? నీకసలు తెలివుందా? ఈ చెప్పులు వేసుకుని రేపు నేను ఫంక్షన్కి ఎలా వెళ్ళాలి?
అని అంటూ తన చేతిలో ఉన్న చెప్పును తన అల్లుడు ఆకాష్ ముఖంపైకి విసిరి కొట్టింది ఆకాష్ అత్త పద్మావతి.
ఛీ!
క్షమించండి అత్తయ్య, ఏదో తెలియక చేశాను. వెంటనే దీన్ని సరిచేస్తాను.
నోర్మై, పో, వెళ్ళి జ్యూస్ తీసుకురా.
ఆకాష్కు జరిగిన అన్యాయాన్ని దూరం నుంచి పని చేసుకుంటూ గమనించిన ఇంటి పని మనిషి కమలం,
అదిగో చూడు, చిన్నపిల్లల్లాగా ఎలాంటి డ్రెస్సులు వేసుకున్నారో. మనలాగా కష్టపడి డబ్బు సంపాదిస్తేనే దాని విలువ తెలుస్తుంది. భర్త డబ్బుల మీద బతికే ఇలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? నువ్వు ఈ ఇంటి అల్లుడివి, అలా నడుచుకో. నువ్విలా గొడ్డు చాకిరీ చేస్తుంటే నీ కన్నవాళ్లు నిన్నిలా చూసి వాళ్ళ మనసు ఎంత బాధపడుతుందో తెలుసా?
మీరు చెప్పేది నిజమే. వదిలే అక్క, మా మావయ్య చెప్పిన ఒక్క మాట కోసం ఈ పెళ్ళి ఒప్పుకున్నా. ఐశ్వర్యకి నేనంటే ఇష్టం లేదని ముందే తెలుసుంటే నేను ఈ పెళ్ళికి ఒప్పుకునేవాడే కాదు
అని దిగులుగా తన మనసులో మాట చెప్పాడు ఆకాష్.
వదిలే తమ్ముడు, అంతా కుదుట పడిపోతుంది. నిన్న జ్యోతిష్కుడు చెప్పారు కదా, రేపట్నుంచి నీ జీవితమే మారిపోతుందని. నీ జాతకం రాజా జాతకమట.
అని ఆకాష్కు ధైర్యం చెబుతోంది కమలం.
ఇవన్నీ వింటానికే బావుంటాయక్క.
తమ్ముడు, రేపు నీ పుట్టినరోజని ఐశ్వర్యమ్మకి తెలుసా?
అని అమాయకంగా ఆకాష్ని ప్రశ్నించింది కమల.
పుట్టినరోజా? తను మా పెళ్లి రోజే మర్చిపోయింది.
మర్చిపోను, చచ్చినా మర్చిపోను. ఇలాంటి పనికి మాలిన వాణ్ణి నాకిచ్చి పెళ్లి చేయడమే మా నాన్న నాకు చేసిన పెద్ద ద్రోహం.
అని కోపంతో కళ్ళల్లో నిప్పులు చిమ్ముతూ తన ఫ్రెండ్స్తో భర్త ఆకాష్ గురించి చెప్తూ బాధపడుతోంది ఐశ్వర్య.
సరే, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి ఇతనికైనా బుద్ధుండాలి కదా. ఒక గొప్ప కుటుంబానికి చెందిన అమ్మాయిని చక్కగా పట్టేసి ఇదే ఛాన్స్ అనుకుని ఇంటికి అల్లుడుగా సెటిల్ అయిపోదాం అనుకున్నాడు, సిగ్గు ఎగ్గు లేకుండా.
అప్పుడు ఐశ్వర్య ఫ్రెండ్ రాజేష్,
వదిలే ఐశ్వర్య, నీ రేంజ్కి అతను సరిపోడు.
ఆకాష్ ఐశ్వర్యని పెళ్లి చేసుకుని తన ఇంట్లోనే ఇల్లరికమల్లుడిగా ఉంటున్నాడు. పెళ్ళైన దగ్గర నుండి ఐశ్వర్య ఇంట్లో ఒక పనోడిలా అన్ని పనులు చేస్తూ ఉన్నాడు ఆకాష్. ఐశ్వర్యకి ఆకాష్ పైన ఉన్న ద్వేషాన్ని అర్థం చేసుకున్న ఆమె ఫ్రెండ్ తనతో,
నీకంత ఇష్టం లేకపోతే డైవర్స్ తీసుకోవచ్చు కదే.
అదంత ఈజీ కాదు. నేను వాడికి డివోర్స్ ఇచ్చేస్తే నాన్న నాకు ఆస్తిలో చిల్లి గవ్వ కూడా ఇవ్వనని క్లియర్గా చెప్పారు. ఈ పెళ్లి కూడా ఆయన నిర్ణయమే.
అయితే నీ లైఫ్కి ఇంతేనా?
No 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 no.
అందుకే ఇంకో 3 రోజుల్లో 200 కోట్ల రూపాయల ప్రాజెక్ట్ని యుఎస్లో సైన్ చేయబోతున్నా. అది పూర్తయిన వెంటనే ఇండియాకొచ్చిన నెక్స్ట్ సెకండ్ ఈ బికారి గాడికి డివోర్స్ ఇచ్చి ఇంటి నుంచి వాడిని బయటికి గెంటేస్తాను.
అంటూ కోపంతో చెప్పిన ఐశ్వర్య తన గ్లాసులో మిగిలిన మందు ఒక్క గుక్కలో తాగేసింది. ఐశ్వర్య యుఎస్ వెళ్లడానికి లగేజీ ప్యాక్ చేసుకుంటుంది. తన పుట్టినరోజును ఐశ్వర్య గుర్తు పెట్టుకుంటుందేమో అని ఆశతో కొత్త బట్టలతో ఐశ్వర్య ఎదురుగా వచ్చి నిలబడ్డాడు ఆకాష్. కాని ఐశ్వర్య అతన్ని అస్సలు పట్టించుకోలేదు.
ఐశ్వర్య ఒకవేళ నా బర్త్డే మర్చిపోయిందేమో
అని నిరుత్సాహంగా వెనక్కి వెళ్లబోతుంటే ఏదో గుర్తొచ్చినట్టు ఆకాష్ని పిలిచింది ఐశ్వర్య.
ఆకాష్,
చెప్పు ఐశ్వర్య.
నా లక్కీ బ్లూ సఫైర్ నెక్లెస్ ఎక్కడా కనిపించట్లేదు. అన్ని చోట్ల వెతికాను.
అని చెప్పిన వెంటనే ఆకాష్ మనసు విరిగిపోయింది. కాని తన బాధను దాచుకుంటూ
అదా, అది ఇక్కడ లాకర్లో ఉంది
అని చెప్పి ఆకాష్ ఆ నెక్లెస్ బాక్స్ని లాకర్ నుండి తీసి ఇచ్చాడు. ఐశ్వర్య అది తీసుకుని తన బ్యాగ్లో పెట్టుకుంది. ఐశ్వర్య ఇంటి నుంచి బయలుదేరిన కొద్ది నిమిషాల్లోనే ఆకాష్ మామగారు చంద్రశేఖర్ ఇంట్లోకి వచ్చి,
అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు,
ఆ ఇంట్లో అల్లుడుగారు అని గౌరవంగా పిలిచే ఏకైక వ్యక్తి తన మామ చంద్రశేఖర్ మాత్రమే. తన పిలుపు విని ఆనందంగా బయటకు వచ్చాడు ఆకాష్.
wish you many more happy returns of the day.
అని ఆయన విష్ చేశారు. ఒక్కరైనా విష్ చేశారని Akash happy feel అయ్యాడు.
Enjoy the day.
Thank you మావయ్య.
కమలమ్మ, లోపల ఫ్రిడ్జ్లో కేక్ ఉంది, తీసుకొనిరా.
సరే అయ్యా.
ఐశ్వర్య విష్ చేసిందా?
విష్ చేసింది మావయ్య.
కమలం ఫ్రిడ్జ్ తెరిచి చూసింది. కానీ అందులో ఎక్కడా కేక్ కనిపించలేదు.
అయ్యా, ఫ్రిడ్జ్లో కేక్ లేదయ్యా.
అందులోనే పెట్టాను, ఉంటుంది చూడు.
అయ్యా, ఇక్కడ కేక్ లేదయ్యా.
లేదా? అక్కడ ఫ్రిడ్జ్లోనే పెట్టాను కదా.
అప్పుడే చంద్రశేఖర్కు అక్కడ తన ఇంటి కుక్క కీనో ఆ కేక్ తినడం కనిపించింది. ఇది చూసిన చంద్రశేఖర్ ఒక్కసారిగా కోపంతో,
పద్మా, పద్మా,
ఇది ముందే ఊహించిన పద్మావతి తన గదిలో నుంచి ఫోన్ మాట్లాడుతూ బయటకొచ్చింది.
అల్లుడు పుట్టినరోజుకి తెచ్చిన కేక్ కీనుకి ఎవరు పెట్టారు?
ఏంటి, మన అల్లుడు సార్ బర్త్డేనా? అయ్యయ్యో, నాకు ఆ విషయం తెలియక ఆ కేక్ని మన కీనోకి ఇచ్చేశానే.
అని పద్మావతి వెకిలిగా
ఏంటండి మీరు, మన అల్లుడికి కొంచెం కాస్ట్లీ కేక్ తేకూడదా? నేనేదో కుక్కకి తెచ్చిన కేక్ అనుకొని కీనోకిచ్చేశాను.
అని మరింతగా రెచ్చగొట్టింది.
కుక్కకున్న వాల్యూ మన అల్లుడికి లేదా?
ఏయ్!
మావయ్య, ఈ కేకలు అవన్నీ అక్కర్లేదు, మీ బ్లెస్సింగ్సే నాకు చాలు మావయ్య.
అని చెప్పి చంద్రశేఖర్ కాలు తాకి ఆశీర్వాదం తీసుకున్నాడు ఆకాష్. చంద్రశేఖర్ ఆకాష్ను గట్టిగా హగ్ చేసుకున్నాడు. సరిగ్గా అప్పుడే సూర్య ఫోన్కి ఐశ్వర్య మెసేజ్ చేసింది.
మొదటిసారి ఐశ్వర్య తనకి కాల్ చేయడంతో ఎంతో ఆనందంగా ఆమె కోసం ఒక అందమైన ఫ్లవర్ బొకే కొనేందుకు ఒక షాప్ దగ్గర బైక్ ఆపాడు. అప్పుడే అతనికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అది ఐశ్వర్య తమ్ముడు సతీష్.
ఒరే ఆకాష్, పనికి మాలినోడా, ఒక్క చెప్పు కొనడానికి నీకు 2 రోజులు పడుతుందా? నీలాంటి వాణ్ణి మా అక్కకిచ్చి పెళ్లి చేశాడు చూడు మా నాన్న, ఆయన అనాలి ముందు.
సతీష్ అహంకారంగా మాట్లాడిన మాటలు విన్న ఆకాష్,
చూడు సతీష్, నోరు అదుపులో పెట్టుకో. ఇవాళ నా బర్త్డే. ఈ ఒక్కరోజైనా నన్ను ప్రశాంతంగా వదిలేలేవా? నీకు మీ అమ్మకి నన్ను వేధించడమే పనా?
బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవటం అనేది ఓ పెద్ద విజయాన్ని సాధించిన వాళ్లకు, కోట్ల సంపదున్న వాళ్లకు అర్హత ఉంటుంది. కానీ నువ్వేమో మా ఇంట్లో పడి ఫ్రీగా తిని కూర్చుంటావు. నీకెందుకురా బర్త్డే సెలబ్రేషన్స్? ఫస్ట్ నేను చెప్పినట్టు చెప్పులు కొనుక్కోనరా. ఈ రోజు నీ భోజనంలో 2 ముక్కలు ఎక్స్ట్రా వేయమని చెప్తాన్లే. చాలా 4 ముక్కలు వేయమని చెప్పాలా? సరిపోతుందా బర్త్డే గిఫ్ట్? త్వరగా పనిచేసుకునిరా.
అంటూ ఆకాష్ను అవమానించి ఉద్దేశపూర్వకంగా కాల్ కట్ చేశాడు. అది విని ఆకాష్కు బాగా కోపం వచ్చింది.
అన్నా, బొకే కొంచెం త్వరగా ఇవ్వండి.
ఐశ్వర్యని కలుసుకునే ఆనందంలో పార్కింగ్లో బైక్ ఆపాడు. అప్పుడే ఒక టయోటా కారు వచ్చి ఆకాష్ బైక్ను గుద్దింది.
ఏయ్, కళ్ళు దొబ్బాయారా? నీ చెత్త బైక్ ఇక్కడ పార్క్ చేస్తావా? నీ వల్ల నా ఖరీదైన కారుకి స్క్రాచ్ పడింది చూడరా. పిక్కారి నా కొడకా.
అని దేవా అరిచాడు. ఆకాష్ కోపంతో
చూడండి, మర్యాదగా మాట్లాడండి. జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదు. యాక్చువల్గా కోప్పడాల్సింది నేను.
అని అన్నాడు ఆకాష్. అప్పుడు దేవా ఆకాష్ని పైనుండి కింది వరకు చూసి,
ఏరా, నన్ను తిడతావా? ఆఫ్టర్ ఆల్ లోకల్ గాడివి, తిడితే నేను భయపడాలా? నీలాంటి లోఫర్లు అసలు ఇక్కడికి రాకూడదు, అర్థమైందా? వెళ్ళిక నుంచి.
ఐశ్వర్యని కలుసుకోవాలని క్యాబిన్కు వెళ్తూ లిఫ్ట్ ఎక్కాడు ఆకాష్.
నా జ్యువెలరీ కనిపించలేదు, ఎక్కడ పోయిందో అర్థం కావట్లా.
కామ్ డౌన్, నీ బ్యాగ్లోనే ఒకసారి చెక్ చేయి.
అంతా వెతికాను, ఎక్కడా లేదు. ఇది ఆకాష్ పని అయ్యుంటుంది. ఆకాష్, నిజం చెప్పు, నా జ్యువెలరీ బాక్స్లో ఉన్న గోల్డ్ చైన్ ఎక్కడా? తెలీదని మాత్రం చెప్పకు.
ఐశ్వర్య అలా అనడం విన్న ఆకాష్,
ఐశ్వర్య, నీ నెక్లెస్ నేను.
ఏయ్, నీ డ్రామాలన్నీ ఇంట్లో పెట్టుకో. కబోర్డ్లో లాకర్ కీస్ కూడా నీ దగ్గరే ఉన్నాయి. నిన్ను నమ్మి బాక్స్ కూడా ఓపెన్ చేయకుండా దాన్ని ఇక్కడికి తీసుకొచ్చాను. కానీ ఇప్పుడు చూస్తే చైనే మాయమైపోయింది. నువ్వే తీసుకొనుంటావు, మర్యాదగా చెప్పు.
ఐశ్వర్య, నేను చెప్పేది నమ్ము ఐశ్వర్య.
అది బ్లూ సఫైర్ చైన్, ఎంతో ఖరీదైనది. అందులోనూ అది నా లక్కీ చైన్. యుఎస్ మీటింగ్ ఆ చైన్ వేసుకోవాలనుకున్నాను. అది నువ్వే తీసావని ఒప్పుకో.
ఐశ్వర్య ప్లీజ్, అందరూ చూస్తున్నారు, నా షర్ట్ వదిలే
అని ఆకాష్ ఐశ్వర్యను వేడుకున్నాడు.
ప్లీజ్.
నువ్వు తప్పించుకోలేవు. నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నా పరువు మొత్తం పోయింది. ఆఫీస్లో ఉన్న వాళ్ళు కూడా నేనసలు నిన్ను ఎలా పెళ్లి చేసుకున్నాను అని అందరూ అడుగుతున్నారు. చాలు, మా నాన్న చెప్పాడన్న ఒక్క కారణం వల్లే నేను ఈ పెళ్లి కొప్పుకున్నాను. దానివల్ల ఇప్పటికీ నేను బాధపడుతూనే ఉన్నా.
కోపంతో ఐశ్వర్య ఆకాష్ని తిడుతూ ఉండగా అదే సమయంలో అక్కడికి వచ్చిన దేవా
ఐశ్వర్య, ఏంటి సమస్య? ఇతను నీతో ఇక్కడెందుకున్నాడు? What's happening? అసలు ఎవరితను?
ఇతని గురించి చెప్పేంత గొప్పవాడేమీ కాదులే. ఏయ్, నా ఫ్లైట్ బోర్డింగ్కి ఇంకా 1 అవర్ మాత్రమే ఉంది. ఆలోపు నా చైన్ నా చేతిలో ఉండాలి. ఇదే నీకున్న చివరి అవకాశం.
ఐశ్వర్య, don't worry, ఇలాంటిదే నేను నీకు అమెరికా నుంచి తిరిగొచ్చాక గిఫ్ట్ ఇస్తాను. It will look lovely on you.
అని దేవా ప్రీత్ అని భుజంపై తాకుతూ బుజ్జగిస్తుంటే ఐశ్వర్య అతనిని చూసి చిరునవ్వు నవ్వింది. అది చూసిన ఆకాష్ మౌనంగా తల వంచుకొని అక్కడి నుంచి వెళ్ళబోయాడు.
హే, ఒక నిమిషం, నీ చేతిలో ఏంటది? చూపి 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 చూపి. Cheap flowers.
అది చూసి ఐశ్వర్య ఫ్రెండ్స్ నవ్వుకున్నారు. ఆకాష్ మాత్రం అవమానాన్ని తట్టుకోలేక బయటకు వెళ్ళిపోయాడు. కింద పార్కింగ్లో తనకు జరిగిన అవమానం గురించి ఆలోచిస్తూ కమలమ్మకి కాల్ చేశాడు.
హలో.
తమ్ముడు, ఆ గోల్డ్ చైన్ ఎక్కడా కనబడలేదు.
ఓ
ఇప్పుడేం చేద్దాం బాబూ?
కమలం చెప్పిన మాటలు విని ఆకాష్ తీవ్ర నిరాశలో అని బాధగా చెప్పాడు ఆకాష్.
అక్క, ఏం చేయాలో తెలియట్లేదక్క.
ఆ! నా తాళి చైన్ ఉంది కదా, దాన్ని తాకట్టు పెట్టి తనకి కొత్త చైన్ కొనివ్వు.
అని కమలం చెప్పింది విన్న ఆకాష్ బాధతో,
తమ్ముడు, తమ్ముడు, తమ్ముడు.
అక్క, అదే వద్దక్క, నేనేదో ఒక దారి చూసుకుంటానులే.
సరే తమ్ముడు.
ఐశ్వర్య కోపంగా కుర్చీలో కూర్చొని ఉండగా ఆమె చుట్టూ స్నేహితులు మరియు దేవా నిలబడి ఉన్నారు. దేవా ఆమెను ఓదార్చడానికి ప్రయత్నిస్తున్నాడు.
దీనికి అలా అయిపోతే ఎలా ఐశ్వర్య? చెక్కిన్కి అరగంట కూడా లేదు. అసలు ఫ్రాడ్ గాడు ఇప్పటికే చైన్ అమ్మేసుంటాడు.
అవును ఐశ్వర్య, ఆ చైన్ గురించి మర్చిపో. ఈ అమెరికన్ డీల్ మనకి చాలా ముఖ్యం. అదైన తర్వాత మనం వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. టైం అవుతుంది ఐశ్వర్య, బయలుదేరు.
అని ముగ్గురు ఐశ్వర్యతో అన్నారు. ఐశ్వర్య బాధగా సూట్ కేసు పట్టుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరింది.
ఈ ఒక్క నిమిషం కారాపు.
ఏంటి?
అతని బైక్ చూడగానే నా రక్తం మరిగిపోతోంది.
అని చెప్పి దేవా వైపు చూస్తూ
దేవా, బైక్ని గుద్దేశాడు
<laughs>
అని ఆమె అనగానే దేవా వేగంగా ఆకాష్ బైక్ను కారుతో గట్టిగా గుద్దాడు. వాళ్ళు కొంత దూరం వెళ్ళగానే సడన్ గా ఒక ఆటో వచ్చి వారి ముందు ఆగడంతో దేవా సడన్ బ్రేక్ వేస్తాడు. అప్పుడు ఆటోలో నుండి దిగుతాడు ఆకాష్.
ఏంట్రా నీ ఇష్టం వచ్చినట్టు రోడ్డు మీద ఆటో ఆపుతావా? నీకు ఆఫీస్లోనే గుణపాఠం చెప్పాల్సిందిరా.
ఏయ్!
ఏం పీకుతావురా? నా భార్యకి చైన్ కొనివ్వడానికి నువ్వెవడ్రా? నీకిప్పుడు జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం చెప్తా.
చూసావా ఐశ్వర్య,
నువ్వు చైన్ దొంగిలించి ఆయన అంటున్నావా? ఆయన అనే అర్హత ఉందా నీకు?
ఈ ఫ్రాడే నీ చైన్ని దొంగిలించాడు.
ఐశ్వర్య ఆకాష్ని ఆశ్చర్యంగా చూసింది. ఆకాష్ ఐశ్వర్య వైపు తిరిగి,
ఎలాంటి టెన్షన్ లేకుండా రిలాక్స్గా మీటింగ్ ప్రెజెంట్ చేయి. All the best.
ఈ లూజర్తో మాట్లాడి టైం వేస్ట్ చేయకు ఐశ్వర్య, ఫ్లైట్కి టైం అవుతుంది.
హే దేవా, పెద్దవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు గమ్మునుండాలి. నా వైఫ్తో మాట్లాడుతున్నాను కదా, ఎలా ఉండాలని చెప్పాను? నువ్వేం కంగారు పడక ఐశ్వర్య, నువ్వు ఖచ్చితంగా యుఎస్ వెళ్తావు. జాగ్రత్తగా వెళ్ళిరా. Don't worry, bye.
ప్రయాణంలో ట్రాఫిక్ వల్ల లేటుగా ఎయిర్పోర్ట్కు చేరుకున్న ఐశ్వర్యకి ఆల్రెడీ ఫ్లైట్ మిస్ అయింది అని అర్థమైంది.
దీనంతటికి కారణం ఆ ఆకాషే.
అని ఐశ్వర్య తనలోనే కోపంగా తిట్టుకుంది.
మీరు ఐశ్వర్య కదా?
ఎస్.
మీ ఫ్లైట్ మిస్ అయిందని బాధపడాల్సిన అవసరం లేదు. ఆర్ఎస్వి గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ప్రత్యేకంగా మీకోసం చార్టర్డ్ ఫ్లైట్ రెడీ చేసింది.
What?
May I have your passport?
Sure.
అని పాస్పోర్ట్ కోసం బ్యాగ్ ఓపెన్ చేసింది ఐశ్వర్య. అప్పుడే అందులో తను మిస్ అయిన చైన్ కూడా కనిపించింది. అది చూసి ఐశ్వర్య ఒక్కసారిగా షాక్ అయింది. ఆమె ఆ చైన్ అండ్ తన అసలు చైన్ రెండూ తీసుకుని వాటిని పోల్చి చూసింది.
ఇదెలా రెండు చైన్స్?
ఐశ్వర్య చేతిలోని ఆ చైన్ను చూస్తూ ఆశ్చర్యపోయిన ఆఫీసర్,
వావ్ మ్యామ్, అయితే మీరే ఆ లక్కీ గర్లా? ఇది లిమిటెడ్ ఎడిషన్ సఫైర్ చైన్. ఒక గంట క్రితమే సూరత్ నుండి ప్రత్యేకమైన ఫ్లైట్లో ఇక్కడికొచ్చింది. ఇది మీకోసమే వచ్చిందని ఇప్పుడు అర్థమైంది.
ఇదెవరు కొన్నారో మీకు తెలుసా?
సారీ మ్యామ్, అది కాన్ఫిడెన్షియల్. బోర్డింగ్ టైం అవుతుంది. Shall we move Mrs Akash Malhotra?
Akash మల్హోత్రాను.
Happy birthday sir. Welcome to the new look. మీకోసం ఒక చిన్న gift sir. Sir please.
Akash తనకి బర్త్డే గిఫ్ట్గా వచ్చిన లగ్జరీ కార్లో కూర్చొని పర్సులో ఉన్న తల్లి మరియు ఐశ్వర్య ఫొటోస్ని చూస్తున్నాడు.
హలో.
Hey Aishwarya, flight ఎక్కావా?
ఇంకా లేదు. ఏమైంది?
ఒకే ఒక్క నిమిషం ఎంట్రన్స్ గేట్ దగ్గరికి వస్తావా?
ఎందుకు?
కొంచెం అర్జెంట్, వెంటనే.
వస్తున్నా.
ఎయిర్పోర్ట్ ఎంట్రన్స్ వైపు పరిగెత్తింది ఐశ్వర్య. అక్కడ జరిగే సీన్ చూసి ఒక్కసారిగా షాక్ అయింది ఐశ్వర్య. తనని చెప్పులు కుట్టించమని చెప్పిన అత్త ఎందుకు తన కాళ్ళపై పడి క్షమాపణ కోరింది? తన భార్యకు ఒక తాళి కొనివ్వలేని భర్త ఎలా కోట్లు ఖర్చు చేసి చార్టర్డ్ ఫ్లైట్ ఇప్పించాడు? రోల్స్ రాయిస్ కార్లకు యాజమాని ఒక దివాలా తీసిన వ్యక్తిలా ఎందుకు ప్రవర్తిస్తున్నాడు? అంతటి పెద్ద యుఎస్ ఫ్లైట్ను ఎందుకు ఒక బికారీ కోసం ఆపేశారు? అసలు ఎవరు ఈ ఆకాష్ మల్హోత్రా?
ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కోసం ఈ క్రింద ఇచ్చిన లింక్ పై క్లిక్ చేసి pocket FM యాప్ను ఇన్స్టాల్ చేయండి. ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించిన the boss కథని వినండి.